మూవీ మగల్ లెజెండరీ నిర్మాత అయినటువంటి దివంగత డాక్టర్ డి రామానాయుడు గారి చిన్నబ్బాయిగా ప్రేమ్నగర్ సినిమాతో బాలనటుడిగా సినిమాలు అడుగుపెట్టిన venkatesh గారి గురించి అందరికీ తెలిసిందే. అతని భార్య నీరజారెడ్డి గారు అలాగే venkatesh గారి కొడుకు అర్జున్ గురించి చాలా మందికి తెలియదు. అందరి హీరోస్ భార్యలలాగా నీరజారెడ్డి బయటకు ఎందుకు కనిపించరు? వీరిది ప్రేమ పిల్ల లేదా పెద్దలు చేసిన పిల్ల? ఇన్నాళ్లకు దగ్గుబాటి అర్జున్ గురించి బయటపడ్డ అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ వెంకీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. venkatesh డిసెంబర్ థర్టీన్త్ పంతొమ్మిది వందల అరవైన ప్రకాశం జిల్లాలోని కారంచెడులో జన్మించారు. రామనాయుడు రాజేశ్వరి గార్లకి రెండవ సంతానం. పెద్ద అబ్బాయి సురేష్ బాబు కాగా రెండవ అబ్బాయి venkatesh. చిన్నతనం నుంచి చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తిగా స్నేహితులు చెప్తారు. venkatesh బాల్యం విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి నలుగురిలో ప్రత్యేక వ్యక్తిగా కనిపించేవారు. చెన్నైలోని డాన్ బాస్కో స్కూల్లో చదివారు. తమిళ సినీ పరిశ్రమలో చాలా మంది venkatesh కు స్నేహితులు ఉన్నారు. స్కూల్లో చదువుతున్న సమయంలో ప్రతి ఏటా క్లాస్ లీడర్ గా ఉండేవారు. రెబల్ కిడ్ గా పేరుంది. స్కూల్లో టీచర్లు అనవసరంగా ఎవరినైనా కొట్టినా తిట్టినా స్టూడెంట్స్ తరపున venkatesh గారు వకాల్తా తీసుకోవడం, టీచర్లకు ఎదురు తిరగడంతో రామానాయుడికి చాలా ఫిర్యాదులు వచ్చాయి. తనకు నచ్చని వారి బైక్ టైర్లు పంచర్లు చేయడంతోనూ పలుమార్లు చిన్న చిన్న గొడవలు జరిగేవి. ఇలా చేస్తూ ఉండడంతో చాలా సార్లు క్లాస్ నుంచి బయటకు పంపించిన సందర్భాలు ఉన్నాయి. ప్లస్ టూ వరకు అదే స్కూల్లో ఉండడంతో క్రమేణా స్కూల్లో అడ్జస్ట్ అయ్యారు. ఇక ఇంటర్ పూర్తయిన నాటికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగానని, ఆ టూర్లన్నీ వినోద విజ్ఞాన యాత్రలుగానే కాకుండా జీవిత పాఠాలు నేర్చుకున్నానని, సర్దుకుపోవడం, ఓర్పుగా ఉండడం, అందరితో కలిసి ఉండటం లాంటివి నేర్చుకున్నానని అన్నారు. ఇక తండ్రి రామానాయుడు సినిమాలతో బిజీగా ఉండడంతో పిల్లలు బాగోగులు తల్లి రాజేశ్వరి గారే చూసుకునేవారు. ఏమాత్రం వీలున్నా రాత్రికి అందరూ కలిసి భోజనం చేసేవారు. ఆ సమయంలోనే రామానాయుడు సినిమాలకు సంబంధించి పలు విషయాలు మాట్లాడేవారని, అప్పటి నుంచి నాకు స్క్రిప్ట్లు ఓపికగా వినడం అలవాటైందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు venkatesh గారు. ఇంటర్ పూర్తయ్యాక డిగ్రీ చదివేందుకు చెన్నై లయోలా కాలేజీలో చేరారు. ఇక ఆయన ఫ్రెండ్స్ ఎక్కువ మంది హాస్టల్లో ఉండడంతో ఎక్కువగా హాస్టల్లో కనిపించేవారని అప్పట్లో కంప్లైంట్ కూడా వచ్చేవి. కాలేజీలకు సంబంధించి ప్రోగ్రాంలలో పాల్గొనడం, క్రికెట్ ఆడడంలో చురుగ్గా ఉండేవారు. బైక్ రేసింగ్ లో పెట్టుకుని చెన్నై నుంచి బెంగళూరు, పుదుచ్చేరి కూడా వెళ్లేవారు. ఈ క్రమంలో తండ్రి నుంచి పలుమార్లు హెచ్చరికలు కూడా వచ్చాయి. డిగ్రీ పూర్తయ్యాక ఆయన ఫ్రెండ్స్ అమెరికాలో చదివేందుకు ఆసక్తి చూపించడంతో venkatesh కూడా పట్టుదలతో చదివి Monterey Institute of International Studies లో సీట్ తెచ్చుకుని ఎంఏ చేశారు. venkatesh సినిమాలో నటించే అంశానికి వస్తే venkatesh గారు మొదట ప్రేమ్నగర్ సినిమాలో బాలనటుడిగా నటించారు. సరదాగా నటించిన పాత్ర అయినా మంచి గుర్తింపు వచ్చింది. తర్వాత విద్యాభ్యాసానికి ప్రాధాన్యమిచ్చారు. అప్పటికే రామానాయుడు సినిమా స్టోరీలకు సంబంధించి ఇంట్లో చర్చించేవారు. venkatesh డిగ్రీ పూర్తి చేసి అమెరికా వెళ్లేందుకు సిద్ధం కాగా తండ్రి రామానాయుడు గారు ఒక్కసారి మాట్లాడుతూ సినిమాలకు వస్తావా అని అడిగారట. అయితే ప్రస్తుతానికి ఆసక్తి లేదని అమెరికా వెళ్తానని చెప్పడంతో రామానాయుడు సరే అని అంగీకరించారు. ఎంబీఏ పూర్తయ్యాక ఇండియాకు వచ్చిన venkatesh భారీ స్థాయిలో వ్యాపారం చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే రామానాయుడు అనుకోకుండా రాఘవేంద్రరావుతో మాట్లాడుతూ మా వాడి హీరో చేద్దామని అనుకుంటున్నానని చెప్పడంతో venkatesh షాక్ తిన్నారు. అప్పటి వరకు ఒక్క ప్రేమ్ నగర్ చిత్రంలో నటించిన అనుభవమే ఉంది. తర్వాత ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు, శిక్షణ కూడా పొందలేదు. కేవలం ఇంట్లోనే అద్దం మాత్రమే తన శిక్షణ ఆలయమని venkatesh ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. రాఘవేంద్రరావు సూచనల మేరకే venkatesh స్టైల్లో కొన్ని మార్పులు చేసి పంతొమ్మిది వందల ఎనభైలో కలియుగ పాండవులు సినిమాతో హీరోగా మనకు పరిచయం అయ్యారు. ఇక ఆ తర్వాత ఆయన వెనుతిరిగి చూసుకోలేదు. ఇక venkatesh గారి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశం వైవాహిక జీవితం. అప్పటికే ప్రముఖ నిర్మాతగా ఉన్న రామానాయుడు గారి కుమారులకి సంబంధాలు కలుపుకునేందుకు చాలా మంది పారిశ్రామికవేత్తలు, శ్రీమంతుల కుటుంబాలు రెడీగా ఉన్నాయి. అయితే సురేష్ బాబుకి వివాహం అయ్యాక ఒక్కరోజు చెన్నైలో సినిమా షూటింగ్ లో ఉన్న రామానాయుడు తీక్షణంగా ఆలోచిస్తున్నారట. అదే సమయంలో అక్కడికి వచ్చిన విజయ ప్రొడక్షన్స్ అధినేత నిర్మాత బి నాగిరెడ్డి గారు ఏంటా విషయమని ప్రశ్నించడంతో మా చిన్నబ్బాయికి మంచి అమ్మాయి కావాలి, వాటిని అర్థం చేసుకునే బాగా చూసుకునే అమ్మాయి కావాలని అని అన్నారట. మాకు తెలిసిన వారు బ్రహ్మాండమైన సంబంధం ఉందని చెప్పారట నాగిరెడ్డి. తనకు కుల పట్టింపులేవి లేవని, కులాల ప్రాధాన్యత కాదని సంబంధం వివరాలను కావాలని నాగిరెడ్డి గారు అడిగారు. దీంతో నాగిరెడ్డి గారు చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన గంగవరపు సుబ్బారెడ్డి, ఉషారెడ్డి కుమార్తె నీరజారెడ్డి మీ వాడికి సరిగ్గా సరిపోతుందని చెప్పారు. అమ్మాయి కుటుంబానికి అభ్యంతరం లేకపోతే మేము సిద్ధమని చెప్పారట రామానాయుడు గారు. అప్పటికే నీరజారెడ్డి అమెరికాలోని ఎంబీఏ పూర్తి చేశారు. స్వతంత్ర భావాలు ఉండడంతో పాటు ఉన్నతమైన ఆశయాలు ఉండడం, సింపుల్ సిటీకి ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తిత్వం ఉండడంతో venkatesh కూడా సరే అన్నారు. ఇంకా మరుసటి రోజు venkatesh ని నీరజారెడ్డి గారు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. అలా అంగరంగ వైభవంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వివాహం చేశారు. ఇక్కడే మరో విషయం కూడా ఉంది. వాస్తవానికి గంగవరపు సుబ్బారెడ్డి కుటుంబం ధనవంతుల కుటుంబం. అనంతపురం, చిత్తూరు, కడప తదితర ప్రాంతాల్లో గ్రామ పెద్ద లేదా మునసబులు లేదా భూస్వాములు ఏ వర్గానికి చెందిన వారైనా సరే పేరు పక్కన గౌరవార్చకం చేర్చుతారు. అలా గంగవరపు సుబ్బారావు పేరు కాస్త సుబ్బారెడ్డి అయింది. అప్పటి నుంచి ఆ కుటుంబానికి పేరు చివర రెడ్డి అనే కొనసాగుతుంది. venkatesh, నీరజ రెడ్డిలకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అమ్మాయిల పేర్లు ఆశ్రిత, ఐవాహిని, భావన కాగా అబ్బాయి పేరు అర్జున్ రామ్నాథ్. అలా venkatesh జీవితంలో అడుగుపెట్టిన నీరజ ఆయన లైఫ్ కెరియర్ సక్సెస్ఫుల్ గా సాగడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. విదేశాల్లో చదువుకున్నా, ఎంత ఆస్తి ఉన్నా నీరజారెడ్డి గారు చాలా సింపుల్ గా ఉంటారు. కుటుంబ బాధ్యతల్ని చక్కపెట్టే విషయంతో పాటు చాలా వరకు ఫ్యామిలీ విషయాలు తానే చూసుకుంటారని చెప్తారు. పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉండడం, సింపుల్ సిటీతో ఉండడం, డబ్బు విలువ, శ్రమ విలువ, మానవతా సంబంధాలు, ప్రకృతి విలువల విషయంలో బాధ్యతగా ఉండేలా పిల్లల్ని తీర్చిదిద్దారని చెప్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే నీరజారెడ్డి ఎంత ఫ్రీగా వదిలేస్తారో తేడా వస్తే అంతే కఠినంగా ఉంటారని చెప్తారు. చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తిగా కూడా పేరుంది. నీరజారెడ్డి గారు కూడా బయట ఎక్కువగా కనిపించరు. బయటికి వెళ్లి వచ్చినా తన పని తాను చేసుకోవడం, అవసరమైనంత వరకే మాట్లాడడం చేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా venkatesh గారి అబ్బాయి అర్జున్ అసలు పేరు అర్జున్ రామనాథ్ దగ్గుబాటి. అభిమానులు సింపుల్ గా అర్జున్ దగ్గుబాటి అని పిలుస్తారు. ఇక venkatesh గారు తన కుమారుడు గురించి రీసెంట్ గా మాట్లాడుతూ, ఇక తన కొడుకు అర్జున్ దగ్గుబాటి అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ సౌత్ కాలిఫోర్నియాలో గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు. ప్రస్తుతం తను చదువు మీదే ధ్యాస ఉందని, కాకపోతే చిన్నప్పటి నుంచి తన కొడుక్కి మ్యూజిక్ అంటే చాలా ఇష్టమట. స్కూల్లో చదువుకునే రోజుల్లోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కండక్ట్ చేసిన ఎన్నో మ్యూజికల్ కాంపిటీషన్ లో పాల్గొనడం మాత్రమే కాదు, ఒక గిటారిస్ట్ గా చాలా చక్కగా మ్యూజిక్ ప్లే చేస్తారని, చిన్నప్పటి నుంచి వాడికి మ్యూజిక్ లో చాలా ఇంట్రెస్ట్ ఉండేదని చెప్పారు. అంతేకాదు, గ్రాడ్యుయేషన్ మరియు మాస్టర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఒకవేళ తన మాదిరిగానే తమ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ని దృష్టిలో పెట్టుకుని ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టాలి, తన యాక్టర్ గా రాణించాలనుకుంటే మాత్రం తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, తనకు మాత్రమే కాదు దగ్గుబాటి ఫ్యామిలీలో పిల్లలందరికీ ఆ ఫ్రీడమ్ ఇచ్చామని, తన అన్నయ్య సురేష్ బాబు పిల్లలు కావచ్చు, తన పిల్లలు కావచ్చు, ఎవరైనా తన లైఫ్ కి సంబంధించిన కీలక విషయాలు, ముఖ్యంగా కెరియర్ విషయంలో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవని, ఆ డెసిజన్స్ వాళ్ళే తీసుకుంటారని అంటూ venkatesh గారు మొట్టమొదటిసారిగా తన కొడుకు గురించి ఈ విషయాలను బయటపెట్టారు. ఏది ఏమైనా అర్జున్ ఫ్యూచర్ లో తండ్రి మాదిరిగానే స్టార్ హీరో అవ్వాలని మనము మనసారా కోరుకుందాం. మరి venkatesh గారు అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.